రెండవ వర్తమానం వెళ్ళు ముందుగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి లూకా సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం నుంచి ముప్పై రెండు వరకు చదువుకుందాం. ఆరవ నెలలో గాబ్రియేలను దేవదూత గలిలయలోని నజరేతు ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపను ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభం, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును. ప్రభు అయిన దేవుడు తన ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. దేవుడి ఈ వాక్యము దీవించునుగాక. ప్రభునందు ప్రియులారా, డిసెంబర్ నెల అంటే యేసు ప్రభు యొక్క జన్మదినం మనకు గుర్తుకొస్తూ ఉంటుంది. బైబిల్లో ఆయన డిసెంబర్లోనే పుట్టినాడనేటువంటి ఆధారాలు లేకపోయినా కానీ చలికాలంలో ఆయన పుట్టినాడనేటువంటి ఆధారం కొంత మాత్రం ఉంది. అయితే ఆయన జన్మదినమ ఆ జన్మము సందర్భంగా జరిగిన కొన్ని సంఘటనలు మనకెంతో మరి అవగాహనకు ఇక్కడ వస్తున్నాయి. లూకా ఈ విషయాన్ని ఆయన జననాన్ని గురించి చాలా విస్తారంగా రాశాడు. బహుకొద్దిగా మరి మత్తయి సువార్తలో కొంత చూడగలుగుతాం. ఈ రెండు సువార్తల్లోనే యేసు ప్రభు యొక్క జననాన్ని గురించి వ్రాయపెట్టబడింది. చూద్దాం ఇరవై ఆరో వచనం. ఆరవ నెలలో గబ్రియేలను దేవదూత గలిలయలోని నజరేతు ఊరిలో, గలిలయ ప్రాంతం గుర్తుంచుకోండి, నజరేతు అనేటువంటి ఊరు, నజరేతు అనేటువంటి ఊరు అది ఎవరు, అక్కడ ఎవరుంటారు అక్కడ నజరేతులో అంటే మత్తయి సువార్త రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం, మత్తయి సువార్త రెండు ఇరవై మూడులో ఆ విషయం చెప్పబడి ఉంది. ఏమని చెప్పబడి ఉంది? అయితే అర్కెలాయు తన తండ్రి అయిన హేరోదుకును ప్రతిగా యూదయ దేశం ఏలుచున్నాడని విని అక్కడ వెళ్ళవెరచి స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వాడై గలిలయ ప్రాంతమునకు వెళ్ళి నజరేతను ఊరికి వచ్చి అక్కడ కాపురముండెను. ఆయన నజరేయుడని పిలువబడెను. నజరేతు, ఈ నజరేతు అనేది యోసేపు నివసించేటువంటి స్థలం. అక్కడే ప్రభువైన యేసుక్రీస్తు యొక్క బాల్యము, ఆయన యవ్వన కాలం అంతా కూడా గడిచిపోయినట్లుగా మనం చూస్తున్నాం. గలిలయలోని నజరేతు ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి, యోసేపు సొంత ఊరు నజరేతు, అతడు దావీదు వంశస్థుడు, దావీదు గోత్రం, దావీదు యూదా గోత్రానికి చెందినటువంటి వాడు. ఆయనకు ప్రదానము చేయబడినటువంటి కన్యక యొద్ద ఒక కన్యక ఉంది. పెళ్ళి కాలేదు, ఇంకా ప్రధానమైపోయింది.
ప్రధానం అనేది చాలా ప్రాముఖ్యమైనది, నిశ్చితార్థముతో సమానం. పెళ్ళి ఆల్మోస్ట్ పెళ్లితో సమానమే అది. పెళ్ళి అనేది బహిరంగ సాక్ష్యము, ప్రధానం అనేది ఇరు ఇరు కుటుంబాల మధ్య ఒప్పందం. అలాగూ ఒక పురుషునికి, యోసేపును ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఎవరు పంపబడ్డారు? గబ్రియేలు. దేవుని యొక్క దూతలు వేల కొలదిగా ఉన్నారు. అందులో గబ్రియేలు ఒక ప్రాముఖ్యమైన దేవదూత అని మనం చూస్తున్నాం. ఈ గబ్రియేలు ఎలాంటి వాడంటే మంచి శుభ సమాచారమును, మంచి సంగతులను లోకానికి వివరించేటువంటి వాడు. దేవుని యొక్క సన్నిధిలో నుండి దేవుని సంకల్పములో మంచి విషయాలను తీసుకుని వచ్చి అనుగ్రహ లోకానికి తెలిపేటువంటి వాడు ఈ గబ్రియేలు. దానియేలు గ్రంథంలో చూడండి, ఈ గబ్రియేలు గురించి అక్కడ రాసి పెట్టబడింది. దానియేలు గ్రంథం ఎనిమిదో అధ్యాయము పదహారో వచనంలో, ఎనిమిది పదహారులో ఒక మాట ఉంది. పదహైదు నుంచి, దానియేలును నేను ఈ దర్శనము చూచితిని, దానియేలు తెలుసుకునదగిన వివేకం పొందవలని ఉండగా మనుష్యుని కుమా మనుష్యుని రూపము గల ఒకడు నా ఎదుట నిలిచెను. అతడు ఊలై నదీ తీరముల మధ్య నిలిచి పలుకుచున్న ఒక మనుష్యుని స్వరం వీటిని, అది గబ్రియేలు ఈ దర్శన భావము ఇతనికి తెలియజేయమని చెప్పెను. అప్పుడు అతడు నేను నిలుచున్న చోటుకు వచ్చెను. అతడు రాగానే నేను మహాభయం నుండి సాష్టాంగ పడితిని అని దానియేలు పలుకుతున్నాడు. ఏమిటి ఇక్కడ దర్శన భావము దానియేలుకు తెలియజేసినటువంటి గబ్రియేలు, సమాచారము అందించేవాడు, సంగతులను వివరించేవాడు, మర్మములను తెలియజేసేటువంటి వాడు గబ్రియేలు దూత. ఈ గబ్రియేలు దూత ఆనాడు దానియేలుకు దర్శనమిచ్చినట్లుగా మనం చూస్తున్నాం. తొమ్మిదవ అధ్యాయం దానియేలు గ్రంథంలోనే ఇరవై ఒకటవ వచనంలో కూడా ఈ దానియేలును గురించి రాసిపెట్టబడింది. నేను ఈలాగున మాట్లాడుచూ ప్రార్థన చేయుచూ నుండగా మొదట నేను దర్శనమందు చూచిన అతి ప్రకాశమానుడైన గబ్రియేలను ఆ మనుషుడు సాయంత్రపు బలి అర్పించు సమయమున నా కడిపడి నన్ను ముట్టెను. అతడు నాతో మాట్లాడి ఆ సంగతి నాకు తెలియజేసి ఇట్లనెను. దానియేలుకు గబ్రియేలు కనపడినాడు సాయంకాల బలి సమయంలో. ఆయన కనపడి ఈ మాటలు పలికినాడంట. ఏమిటది? దానియేలు, నీకు గ్రహింప శక్తి ఇచ్చుటకు నేను వచ్చి తిని. శుభ సమాచారమును ఇచ్చువాడు, మర్మములను తెలియజేయువాడు. అంతేకాదు, నీకు గ్రహింప శక్తి ఇచ్చుటకు నేను వచ్చి తిని. గ్రహించే శక్తి కూడా గబ్రియేలు దూత ఇచ్చుచున్నటువంటి వాడు. నీవు బహుప్రియుడవు గనక నీవు విజ్ఞాపనము చేయనారంభించినప్పుడు ఈ సంగతిని నీకు చెప్పుటకై నేను వెళ్ళవలనని ఆజ్ఞ బయలుదేరను. కావున ఈ సంగతిని తెలుసుకుని నీకు కలిగిన దర్శన భావము గ్రహించుము, దర్శన భావమును గ్రహించుము అని గబ్రియేలు దూత దానియేలుతో అంటున్నాడు. అంటే మర్మాలను వివరించేటువంటి వాడు, సంగతులను తెలియజేసేటువంటి వాడు.
మనకు తెలియని విషయాలను దా దేవుని యొక్క సన్నిధి నుండి మనకు వివరించేటువంటి వాడు గబ్రియేలు. అలాంటి గబ్రియేలు దూత మరొక గొప్ప సమాచారమును నజరేతు గ్రామంలో ఉన్నటువంటి యోసేపు, దావీదు వంశస్థుడైన యోసేపుకు ప్రదానము చేయబడినటువంటి కన్యక అయినటువంటి మరియ దగ్గరకు దేవుని చేత పంపబడినట్లుగా మనం చూస్తున్నాం. దేవుని చేత పంపబడినటువంటి దూత ఈయన ఈయన కూడా ఒక మర్మం తెలుపుతున్నాడు. ఆ కన్యక పేరు మరియా. కన్యక ఇంకా వివాహం కాలేదు, పురుషుని ఎరుగనిది. ఆ ఆ కన్యకతో మాట్లాడుతున్నాడు ఈ ఈ గబ్రియేలు దూత. చూడండి, ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం లూకా సువార్త. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా నీకు శుభం, దయగలిగిన మాత, దయగలిగిన తల్లి నీకు శుభం. శుభము చెప్పేవాడు గబ్రియేలు దూత, మంచి సమాచారం చెప్పేవాడు గబ్రియేలు దూత, మర్మములను తెలియజేసేవాడు గబ్రియేలు దూత, దర్శనములను తెలియజేసేవాడు గబ్రియేలు దూత, గ్రహింప శక్తిని అనుగ్రహించేటువంటి వాడు గబ్రియేలు దూత. అంతేకాదు, ప్రభువు నీకు తోడునై తోడై ఉన్నాడని చెప్పాను. ప్రభువు నీకు తోడుగా ఉన్నాడు. ప్రభువు నిన్ను దర్శించాడు. దేవుడైన ప్రభువు నిన్ను దర్శించాడు. ప్రభువు నీకు తోడుగా ఉన్నాడు. ఆమె ఆ మాట విని ఆ మాటకు బహుగా తొందరపడి, ఒక కన్యక ఒక దేవదూతను చూసినప్పుడు చాలా తొందరపడింది. ప్రభు దర్శనం కలిగినదని దర్శించుతున్నాడు నిన్ను అనగానే ఆమె చాలా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా, ఏమిటి ఆ శుభం, కన్యకగా నాకు కలిగేటువంటి ఆనందం ఏంటి, సంతోషం ఏంటని ఆలోచన చేసుకొనుచుండగా ఆ దూత, మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. అంటే ఒక భయపడే సమాచారం ఉంది, ఒక కన్యక భయపడే సమాచారం ఉంది. ఆ సమాచారము ముందుగానే గబ్రియేలు దూత తెలుపుతూ ఉన్నాడు. అందుకనే భయపడకుము అంటున్నాడు. అంటే ఆయన చెప్పే ఆ శుభ సమాచారము కొంత భయం కలుగుతుంది, కొంత ఆశ్చర్యం కలుగుతుంది, కొంత ఆనందం కలుగుతూ ఉంది. ఇది ఒక విచిత్రమైన అనుభూతి మరియమ్మ గారు రుచి చూస్తూ ఉన్నారు. దేవుని వలన నీవు కృప పొందితివి, దేవుడు నీ కృప అనుగ్రహించాడు. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అనెను. ఎంత మాట! ఒక కన్యక కన్యకకు దేవుని దూత ప్రత్యక్షమై చెబుతున్నటువంటి మాట ఇది. పాత నిబంధన కాలంలో కూడా సంసోనుకు మనోహ మనోహ భార్య పొలంలో పనిచేసుకుని ఉండగా దూత ప్రత్యక్షమై నీవు ఒక కుమారుని కంటావన్నాడు. వాళ్ళు భార్యాభర్తలు, అప్పటికే పిల్లలు లేనిటువంటి వారు, వారికి పుడతారని చెప్పాడు. సంసోను పుట్టాడు. అలాగనే గిద్యోను ఒక బండి చాటున గోధుమలు దుల్లగొట్టుకొనిచుండగా దేవుని దూత ప్రత్యక్షమై పరాక్రమం గలవాడా, దేవుడు నీకు తోడై ఉన్నాడు అన్నాడు. అయ్యో మేము బలహీనులం, మాకెక్కడిది అని అన్నాడు.
ఇక్కడనేమో సంసోను వాళ్ళ అమ్మ నాన్నలకు ప్రత్యక్షమైతే ఆ మాట పలికాడు. ఇక్కడైతే కన్యకకు కన్య అయినటువంటి మరియకు ప్రత్యక్షమై ఈ మాట పలుకుతూ ఉన్నాడు. ఏమని? నీ భయపడకము, దేవుని వలన నీవు కృప పొందితివి. దేవుని వలన నీవు కృప, దేవుడు నిన్ను దర్శించుచున్నాడు. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు నేను. నువ్వు నువ్వు గర్భం ధరిస్తావు, కుమారుని కంటావు, ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు అంటున్నాడు. ఈ కన్యక గర్భం ధరించడం అనేది ఒక గొప్ప విషయం. ఇదిగో చూడండి, ప్రవచనాల్లో ఆ మాట ఉంది. యెషయా గ్రంథం ఏడవ అధ్యాయము యెషయా గ్రంథం ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో, ఏడు పద్నాలుగు, ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. కాబట్టి ప్రభువు తానే, పదమూడు నుంచి చదువుదాం. దావీదు వంశస్థులారా వినుడి, మనుషులను విసిగించుటకు చాలదని నా దేవుని కూడా విసిగింతురా? కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అను పేరు పెట్టుదురు. ఇమ్మానుయేలు అనగా దేవుడు తోడై ఉన్నాడు అని. కన్యక గర్భవతి అయి కుమారుని కంటది అన్నాడు. ఈ మాట సామెతల గ్రంథంలో కూడా ఉంది. సామెతల గ్రంథం ముప్పైవ అధ్యాయము, సామెతల గ్రంథము ముప్పైవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో కూడా ఆ మాట ఉంది. ముప్పై పద్దెనిమిది ఏమని ఉంది? నా బుద్ధికి మించినవి మూడు కలవు, నేను గ్రహింపలేనివి నాలుగు కలవు. అవేవనగా అంతరిక్షమున పక్షి జాడ, బండ మీద సర్పము జాడ, నడి సముద్రమున బోడు నడుచు జాడ, కన్యకతో పురుషుని జాడ. కన్యక పురుషుని జాడ లేకుండానే కన్యక గర్భం దాల్చడం అనేది ఒక విచిత్రమైనటువంటి కన్యకతో పురుషుని జాడ, గ్రహింపలేని సంగతులు, మన శక్తికి మించిన సంగతులు, మన ఆలోచనకు మించిన సంగతులు దేవుడు ఇక్కడ అనుగ్రహిస్తూ ఉన్నాడు. మరి యొక్క మాట చెప్పగానే ఆమె భయపడినట్లుగా మనం చూస్తున్నాం. ఈ ప్రవచనాన్ని గురించి ఇంకా చూడండి, గలతీలు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం. అయితే కాలం సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. దేవుడు తన కుమారుని పంపెను. గుర్తుంచుకోండి, దేవుడు పరిశుద్ధుడు, ఆయన కుమారుడు పరిశుద్ధుడు, ఆయన రాక పరిశుద్ధత, ఆయన జీవితం పరిశుద్ధత, ఆయన మరణం పరిశుద్ధమైంది, ఆయన పునరుద్ధానం పరిశుద్ధమైంది, ఆయన రాజ్యము పరిశుద్ధమైనది. పాపము లేనటువంటి వాడుగా జన్మించాడు. మనమంతా ఒక అమ్మా నాన్నకు పుట్టాము, కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు పురుషుని జాడ లేకుండా కన్యక మరియమ్మ గర్భములో ఉద్భవించినట్టుగా మనం చూస్తున్నాం. కాలము సంపూర్ణమైన దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి, స్త్రీలో పుట్టాడు, స్త్రీ పురుష స్పర్శ వల్ల పుట్టలేదు. స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులం కావాలనని ధర్మశాస్త్రమునకు లోబడిన వారిని విమోచించుటకై ఆయన ధర్మశాస్త్రమునకు లోబడెను. మనము ధర్మశాస్త్రంకు లోబడినాం. మన మీద తీర్పులు ఉన్నాయి, మన మీద నేరాలు ఉన్నాయి. We are అక్విజ అక్విటెడ్. మన మీద నేరమో మనం మనం ముద్దాయిలం.
అయితే యేసు ప్రభు మనల్ని తప్పించుట కొరకై, రక్షణ కల్పించుట కొరకై, ధర్మశాస్త్రం నుండి మనల్ని విమోచించుట కొరకై ఆయన ధర్మశాస్త్రముకు లోబడి ఆయన పరిశుద్ధుడిగా జన్మించి, పరిశుద్ధుడిగా జీవించి, పరిశుద్ధుడిగా మరణించి మనకు రక్షణ అనుగ్రహించినాడు. కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని కన్యక మరియమ్మ ద్వారా ఈ లోకానికి పంపినట్లుగా చూస్తున్నాం. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని, కానీ ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు అన్నాను. ఏమని పేరు పెడతారు? యేసు, యేసు అని పేరు పెట్టుదువు అని చెప్పాను. యేసు అనగా రక్షకుడు. యేసు అనగా రక్షకుడు. వారి పాపముల నుండి, తన ప్రజల పాపముల నుండి ఆయనే రక్షించును గనక నీవు ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటి. ఆమె ఒక కుమారుని కనెను, తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు అనెను. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. తన ప్రజలను, మనమంతా ఆయన ప్రజలను ఆయనే రక్షిస్తాడు. అందుకని ఏమంటున్నాడు? రక్షించును గనక ఆయనకు యేసు, యేసు అనగా రక్షకుడు, పాపము లేనటువంటి వాడిగా జన్మించినటువంటి ప్రభు, దేవుడే తన కుమారుని లోకానికి పంపినటువంటి ప్రభు మన ప్రభు అయిన యేసు క్రీస్తు. మన పాపముల నుండి మనల్ని విమోచించుట కొరకై ఆయన దిగి వచ్చినట్లుగా చూస్తున్నాం. ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. యేసు అనేది పరలోకములో నిర్ణయించబడినటువంటి పేరు. ఆయన పుట్టకముందే ఆయనకు పుట్టబోయే ఆయన మరియతో చెప్తున్నాడు, నీ కుమారుడు పుడతాడు, నీ అతనికి నువ్వు యేసు అని పేరు పెడతావు అని చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. ఆ తర్వాత ముప్పై రెండవ వచనం, ఆయన గొప్పవాడై, ఆయన గొప్పవాడైతాడు. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఆ మాట ఉంది. ఆయన గొప్పవాడు, మామూలు సామాన్యుడు కాదు, అసామాన్యమైనటువంటి వాడు, అద్భుతమైనటువంటి వాడు. రెండు తొమ్మిది, అందుచేత పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలోని కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోలు మోకాలను ఏసునామమున వంగునట్లు, ప్రతి వాని మోకాలు ఏసునామమున వంగునట్లు, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన మహిమార్థమై, తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు ప్రభువును ఒప్పుకున్నట్లు దేవుడు ఆయన అధికముగా హెచ్చించి ప్రతి నామముకు పై నామమును అన ఆయనకు అనుగ్రహించాడు. అన్నిటికైనా ఉన్నతమైన స్థితిని దేవుడు ఆయనకు అనుగ్రహించాడు. గొప్పవాడై, అంతేకాదు సర్వోన్నతుడైన కుమారుడు. మార్కు సువార్త ఐదు ఏడులో దయ్యాలంటాయి. దయ్యాలను వెళ్ళిపోమ్మంటే యేసు ప్రభు దయ్యాలను గద్దించి వెళ్ళిపోమ్మంటే దయ్యాలంటాయి. ఏమని? సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, మాతో నీకేమి, మా సమయం ఇంకా రాలేదు అంటాడు. సర్వోన్నతుడైన దేవుని కుమారుడా అని అక్కడ మార్కు సువార్త ఐదు ఏడులో చూస్తాం. అపొస్తలుల కార్యంలో ఏడవ అధ్యాయము నలభై ఏడవ వచనంలో స్టెఫెను కూడా, ఏడు నలభై ఏడులో స్టెఫెను కూడా ఆ మాట అంటాడు.
సర్వోన్నతుడైనటువంటి దేవుని కుమారుని యొక్క తండ్రి కుడిపార్శ్వమున దేవుడు ఆసీనుడై ఉన్నాడు అని మనము స్టెఫెను కూడా సాక్ష్యమిస్తున్నాడు ఆ మాట. అయితే సొలొమోను ఆయన కొరకు మందిరం కట్టించారు. ఆయనను ఆకాశము నా సింహాసనం, భూమి నా పాదపీఠం, మీరు నా కొరకు ఏ మందిరం కట్టింతురు అని ప్రభు చెప్పుచున్నాడు అని ప్రవక్త పలికిన ప్రకారం సర్వోన్నతుడు హస్తకృతములైన ఆలయములలో నివసించడు. యేసు ప్రభు హస్తకృతములైన ఆలయాల్లో ఉంచ నివసించేవాడు కాదు, మన హృదయాలలో నివసించేటువంటి వాడుగా ఆయన ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఆయన అదే ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ఏమని పిలువబడతాడు? సర్వోన్నతుడైన దేవుని కుమారుడు. మత్తయి సువార్త ఆ మాట చదువుకొని మనం ముగించుకుందాం. మత్తయి సువార్త పద్నాలుగు ముప్పై మూడు పద్నాలుగు ముప్పై మూడులో ఆయన అర్ధరాత్రి సముద్రం మీద నడిచి వచ్చి మన శిష్యులతో కూడా ప్రయాణంలో చేస్తున్నప్పుడు పేతురు అంటాడు, నీవు దేవుని కుమారుడవైతే నేను కూడా ఈ నీళ్ళ మీద నడిచినట్లు నాకు ఆజ్ఞ మనగా నడిచి రమ్మంటాడు. పేతురు నీళ్ళ మీద నడిచినట్లుగా మనం చూస్తున్నాం. అప్పుడు ఆ అద్భుతమైన కార్యాన్ని చూసి శిష్యులందరూ ఆశ్చర్యపోయినారు. పద్నాలుగు ముప్పై రెండు వారు దోణి ఎక్కినప్పుడు గాలి అణిగెను. అంత దోణిలోనున్న వారు వచ్చి నీవు నిజముగా దేవుని కుమారుడు అని చెప్పి ఆయనకు నమస్కారము చేసిరి. నీవు నిజముగా దేవుని కుమారుడవు. యేసు ప్రభు నిజముగా దేవుని కుమారుడు అని చెప్పి ఆయనకు నమస్కారము చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు చూడండి, ఆయన దేవుని కుమారుడు, ప్రభు అయిన దేవుడు ఆయనకు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. అంతేకాదు, దావీదుకు వాగ్దానం చేసినాడు దేవుడు, ఎల్లప్పుడూ శాశ్వతముగా నీకు ఒక కుమారుడు నేను ఉంచుతానని. అయితే మరి దావీదు కాలము నుండి యొకన్యా అంటే యోషియా కుమారుడైనటువంటి యొకన్యా సిద్కియా కాలం వరకు దావీదు సింహాసనం దావీదు వంశస్థులే సింహాసనం ఎక్కారు. కానీ ఆ తర్వాత బబులోను చెరకొనపోబడినారు, యూదా రాజ్యము పతనమైపోయినది. దాదాపు నాలుగు వందల యాభై సంవత్సరాల తర్వాత యేసు ప్రభు జన్మించాడు. యేసు ప్రభు ద్వారా ఆయన దావీదు యొక్క సింహాసనం శాశ్వతముగా స్థిరపరచబడినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. ఎనభై తొమ్మిదవ కీర్తన మూడవ వచనంలో, నేను ఏర్పరచుకున్న వానితో నిబంధన చేసి ఉన్నాను, నిత్యము నీ సంతానమును స్థిరపరచెదను, తరతరములకు నీ సింహాసనం స్థాపించదనని చెప్పి నా సేవకుడైన దావీదుతో ప్రమాణము చేసి ఉన్నాను. ఆయన చేసిన ప్రమాణం చొప్పున యుగములకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా, రారాజుగా, శాశ్వతమైన దేవుని యొక్క రాజ్య స్థాపకుడుగా, యూదా గోత్రపు సింహముగా, దావీదు యొక్క వారసుడుగా ప్రభు అయిన యేసుక్రీస్తు కన్యక మరియమ్మ గర్భంలో జన్మించి ఈ లోకాన్ని ఆయన పరిపాలించాడు. మానవుల కొరకు మరణించినాడు, సమాధి చేయబడినాడు, తిరిగి లేపబడినాడు. మానవులందరినీ ఆయన కొన్నాడు. ఈ మానవులందరినీ ఒక రాజ్యముగా ఏర్పాటు చేస్తున్నాడు. అదే దేవుని రాజ్యం. ఆ రా శాశ్వతమైన రాజ్యం, పరలోక రాజ్యం, నూతన యెరూషలేము పట్టణముతో ఆయన శాశ్వత రాజ్యాన్ని పరిపాలించబోతున్నాడు. అలాంటి గొప్ప రాజ్యాన్ని మనకందరికీ అనుగ్రహించుతున్నాడు. ఆయన జన్మదిన సందర్భంగా మనం ఆయన్ను జ్ఞాపకం చేసుకుని ఆయన్ని స్తుతించి ఆయన మహిమను, ఆయన ఘనతను, ఆయన రాజ్యరికాన్ని ఆయన యొక్క జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకొని ప్రభునందు విశ్వాసం ఉంచి మనం సాగుదాం. ఆయన రాజ్యంలో మనము స్థానం కలిగి ఉందాం. దేవుడి వాక్యం మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపగల తండ్రి, కరుణగల దేవుడా, పరిశుద్ధ స్తోత్రములు. విత్తబడిన వాక్యం ఫలించులాగున కృప చూపండి. ప్రతి ఒక్క హృదయాలను మీరు కదిలించండి. యేసు ప్రభు నమ్మి నరకం తప్పించుకొని ఆయన రాజ్యమునకు వారసులు కరుణ చూపండి. దావీదు యొక్క వంశక్రమంలో శాశ్వత రాజ్యమును స్థాపించుట కొరకై కన్యక మరియమ్మల గర్భంలో ఉద్భవించిన యేసు ప్రభు నీకే స్తోత్రం చెల్లించుతుండగా మహిమ పొందమని, మా స్తుతి ఆఘ్రాణించమని, విన్న ప్రతి వారికి ఆశీర్వాదం దయచేయమని యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.